కర్కాటక రాశి వారిపైన ఈ దేవత నీడ ఉంది. మహాశివరాత్రి తరువాత వీరి జీవితంలో నమ్మలేని మార్పులు, ఊహించని అఖండ రాజయోగం. వీరిని చీ అన్న వారి వీరి కాలు మొక్కడానికి ఈ సమయంలో సిద్ధపడతారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. కర్కాటక రాశి వారి మీద ఏ దేవత నీడ ఉంది, ఆ దేవత కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది కలగబోతూ ఉంది, మీరు జీవితంలో పరిణామాలు అనేవి ఏ విధంగా చూడబోతూ ఉన్నారు, మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో తెలుసుకుందాం. సాక్షాత్తు ఆ దుర్గమ్మ నీడ కర్కాటక రాశి వారి పైన ఉందండి. ఆ దుర్గమ్మ అనుగ్రహంతో ఈ కర్కాటక రాశి వారికి అంతా కూడా మేలే జరగబోతోంది. మహాశివరాత్రి మొదలుకొని వీరిని ఆపేవారే లేరు. అఖండ రాజయోగం కర్కాటక రాశి వారికి కలగబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదు. మీకు ఈ సమయంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. తోటివారి సాయం మీకు లభిస్తుంది. ఒక శుభవార్త చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. దగ్గర వారిని అసలు దూరం చేసుకోవద్దు. శ్రీరామనామాన్ని జపిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి మేలు జరుగుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా చక్కటి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇబ్బందుల నుండి బయటపడతారు. అనవసర విషయాలను పెద్దగా చేసి చూడడం సరికాదు. ప్రగతి సాధిస్తారు. ముఖ్యమైన లావాదేవీలలో సొంత నిర్ణయాలు అనేవి వికటించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. కొందరి ప్రవర్తన కారణంగా ఆటంకాలు అనేవి ఎదురయ్యే ఆస్కారము కనిపిస్తుంది.
చెడు ఆలోచనలు అసలు వద్దు. కీలకమైన విషయాల్లో నిపుణులను సంప్రదించడం మంచిది. ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రశాంతంగా ఆలోచించడం మంచిది. మీకు ఈ వారం మధ్యలో ఒక శుభవార్త చక్కటి ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదు. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. కనకధార స్తోత్రాన్ని చదివితే మరింత మేలు మీకు జరుగుతుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం మీరు అనుకున్న ఫలితాలు అయితే పొందుతారు. మీ జీవితంలో ఉన్నత స్థానాన్ని ఈ సమయంలో అధిరోధిస్తారు. ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాలు అన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే ఈ సమయంలో కలగబోతూ ఉందని కూడా చెప్పడంలో సందేహం లేదు. వీరికి సమయం అంతా కూడా మంచి జరగబోతోంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతుంది. మీకు డబ్బు వ్యవహారాల్లో కానీ లేదా మీ ఇంటి వ్యవహారాల్లో కానీ ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి ఈ సమయంలో పూర్తి విముక్తి కలుగుతుంది. మీరు చేయవలసినవి ఏమిటి అంటే విద్యారంగంలో విజయం సాధించడానికి ప్రతి సోమవారం కూడా కర్కాటక రాశి వారు శివుడిని గంగా జలంతో అభిషేకిస్తే మేలు. ఇలా చేయడం ద్వారా మీ కెరియర్ పురోగతి చెందుతుంది. మీరు చెయ్యకూడని పనులు ఏమిటి అంటే కార్యాలయంలో అంటే మీరు పనిచేసే ఆఫీస్లో కానీ లేదా మీరు వ్యాపారం చేస్తున్నటువంటి స్థలంలో కానీ అనవసరమైన వాదనలను ముందుగా నివారిస్తే మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థిక సమస్యల గురించి ఎక్కువగా ఆందోళన చెందాల్సిన పని అయితే లేదు. ఆందోళన చెందినట్లయితే మీ ఆరోగ్యానికి సంబంధించిన అనేక సమస్యలను మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. కనుక మీరు తగిన జాగ్రత్తలు ఆరోగ్య విషయంలో పాటించాలి. వ్యాపారానికి సంబంధించిన ఏదైనా సరే ప్రయాణం నుండి మీరు చాలా చక్కటి ప్రయోజనాలు పొందుతారు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటే దానిని కొంతకాలం వాయిదా వేయండి. సమయం మీకు చక్కటి అనుకూలత కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు పని వేగం నెమ్మదిగా కూడా ఉంటుంది. తక్కువ బడ్జెట్తో పనిచేయడం మంచి ఆలోచన మిమ్మల్ని అధిక ఖర్చు నుండి కూడా కాపాడుతుంది. ఈ సమయంలో కొంతమంది రహస్య శత్రువులు మీ పనికి ఆటంకాలు కూడా కలిగించవచ్చు. కాబట్టి మీరు ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మవద్దు లేదా మీ మనసులో మాట ఎవరికి కూడా చెప్పకూడదని సలహా ఇవ్వవచ్చు. ఏదైనా సరే మీకు చాలా మంచి వ్యాపారాన్ని అందిస్తే లేదా చాలా తక్కువ సమయంలో మీ డబ్బును రెట్టింపు చేయాలని మీరు ప్లాన్ చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక మీ సొంత పరిశోధన చేయకుండా వ్యక్తిని లేదా ఆ పథకాన్ని అయితే మీరు అసలు నమ్మకూడదు. మీరు ఏదైనా సరే ఫిట్నెస్ సెంటర్, యోగా క్లబ్ లేదా జిమ్లో కూడా ఈ సమయంలో జాయిన్ కావచ్చు. ఈ రాశి చక్ర పెద్దలు వారి యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. మీరు కీళ్ల నొప్పులు, గ్యాస్, అజీర్ణము లేదా జలుబు మరియు దగ్గుతో కూడా ఈ సమయంలో బాధలు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు మీ యొక్క ఆరోగ్యం, మీ యొక్క ఆహారం అంటే మారుతున్నటువంటి కాలంలో మీరు తినే అనేకమైనటువంటి తినే తినే పదార్థాలు ఏవైనా సరే చాలా జాగ్రత్తగా చూసుకుని తినడం మంచిది. ఈ వ్యక్తిగత జీవితంలో కొనసాగుతున్న ఒత్తిడి మీ యొక్క అనారోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. సమయం కోసం తెచ్చుకోవడం మానుకోవాలి. అతిగా ఆలోచించడం మీరు ముందుగా మానుకోవాల్సి ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి కర్కాటక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. పనులు చేయాలి అనేటటువంటి తపన వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు వీరు కలిగి ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల అత్యంత ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం ధనంతర అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతూ ఉంటుంది. వీరికి నచ్చిన వారి కోసం కర్కాటక రాశి వారు వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణము చేయు వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధ ఏజెంట్లు, ప్రచారం చేయవారు వారుగా కూడా వీరు చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా కూడా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎన్ని సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరిస్తే వీరికి మంచి జరుగుతుంది. దీనిని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.